ఒక మంచి వన్ సిక్స్టీ సీసీ బండి కొనాలంటే ఇప్పుడున్నటువంటి వన్ సిక్స్టీ సీసీ సెగ్మెంట్లో చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే అక్కడ పెద్ద కాంపిటీషన్ ఏర్పడిపోయింది. అఫ్కోర్స్ కొన్ని వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్ని కూడా కన్వర్ట్ చేసి వన్ సిక్స్టీకి తీసుకొచ్చేస్తున్నారన్నమాట. సో ఇలాంటి సమయంలో మనం చాలా వర్కౌట్ చేయాలి అండ్ చాలా ఆలోచించాలి అండ్ పెట్టే ప్రతి రూపాయి మనకి వర్తి అనిపించే విధంగా ఒక మంచి వెహికల్ని చూస్ చేసుకోవాలి. ఈ కష్టం మీకు లేకుండా నేనే వర్కౌట్ చేశాను. సో ఒక మంచి వెహికల్స్ని వన్ సిక్స్టీ సీసీలో లిస్ట్ అవుట్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ దివాళీకి మీరు ఒక మంచి వన్ సిక్స్టీ సీసీ బండి కొనాలంటే సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడటం must and should. Almost all అన్ని వన్ సిక్స్టీ సీసీ వెహికల్స్ని నేను రైడ్ చేశాను. అలాగే ఈ లిస్ట్ అవుట్ చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించే నేనైతే ఈ లిస్ట్ అవుట్ అయితే చేస్తున్నాను, మీకు సజెస్ట్ చేస్తున్నాను ఆ పర్టికులర్ బండి కొనుక్కోండి అని చెప్పి. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం T V S Apache R T R one sixty four V two V గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు వెహికల్స్లో మీరు టూ వీని అయితే స్కిప్ చేయండి. ఇది లక్ష ముప్పై ఏడు వేల రూపాయల దాకా వస్తుంది. బట్ నాకైతే దీంట్లో ఉన్న ఫీచర్స్, పర్ఫార్మెన్స్ అంత వర్తి అనిపించలేదు. నేను అపాచీ వన్ సిక్స్టీ ఫోర్ వీని అయితే సజెస్ట్ చేస్తాను. అందులో బేస్ మోడల్ తీసుకుంటానన్నా కానీ హ్యాపీ. లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలతోటి ఆ వెహికల్ స్టార్ట్ అవుతుంది అనమాట బేస్ మోడల్ యొక్క ప్రైస్. అండ్ దాంట్లో యూఎస్డి మోడల్కి వెళ్ళమని నేనైతే సజెస్ట్ చేస్తాను. Because of చాలా మంచి వెహికల్, మంచి పర్ఫార్మెన్స్ ఆఫర్ చేస్తూ ఉంటుంది అండ్ మంచి రైడ్ మోడ్స్ అండ్ మంచి కాంపాటబిలిటీ అండ్ అలాగే చాలా పోర్టబుల్, లైట్ వెయిట్. అండ్ మీరు సిటీలో రైడ్ చేస్తున్నా, ట్రాక్ మీద రైడ్ చేస్తున్నా మిమ్మల్ని ఎక్కడ డిసప్పాయింట్ చేయదు. And Apache R T R one sixty four V never disappoint you. నేనైతే స్ట్రాంగ్గా చెప్పగలుగుతాను. ఈ వెహికల్ వాడే వాళ్ళకి తెలుసు దీని యొక్క పర్ఫార్మెన్స్, ఆ క్యాపబిలిటీ ఏంటనే దాని గురించి. నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తాను. ఈ దివాళీకి మీరు కనుక ఒక మంచి వెహికల్ GST ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ వన్ సిక్స్టీ సీసీని కొనాలంటే సింగిల్ సీట్తో వస్తుంది, ఫ్యామిలీకి కూడా చాలా బాగుంటుంది. One of the best vehicle, హ్యాపీగా కొనుక్కోండి. నెక్స్ట్ బజాజ్ నుంచి పల్సర్ ఎన్ వన్ సిక్స్టీ. ఇది చాలామంది ఎక్కువగా కూడా కొంటూ ఉంటారు. సో ఈ వెహికల్ కొనాలని చూసే వాళ్ళకి నేను గట్టిగా స్ట్రాంగ్గా సజెస్ట్ చేసేది సింగిల్ సీట్లో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ని తీసుకోమని. ఎందుకంటే ఇది వాల్యూ ఫర్ మనీ వెహికల్, పెట్టే ప్రైస్కి ఖచ్చితంగా కూడా వర్తీగా అనిపిస్తుంది అనమాట. మైలేజ్ బాగా వస్తుంది అండ్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అండ్ మీరు ఒక మంచి హెడ్ టర్నర్ డిజైన్ కలిగినటువంటి బండిని అండ్ లుక్స్ కలిగినటువంటి బండిని చూస్తున్నా సరే ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Single seat dual channel A B S one of the best vehicle, all rounder vehicle, హ్యాపీగా కొనుక్కోవచ్చు. సో ఇక వీటి యొక్క ప్రైజెస్ చూసినట్లయితే సింగిల్ సీట్ వచ్చేసరికి మనకి లక్ష నలభై ఏడు వేల రూపాయలు సింగిల్ ఛానల్ ఏబిఎస్తో స్టార్ట్ అవుతుంది. అందులో మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ వచ్చేసరికి లక్ష యాభై వేల రూపాయలు పడుతుంది. అండ్ మనకి యూఎస్డి మోడల్ వచ్చేసరికి లక్ష అరవై వేల రూపాయల దాకా పడుతుంది. యూఎస్డి మోడల్ అయితే స్కిప్ చేయండి, ఇది స్ప్లిట్ సీట్తో వస్తుంది, యూఎస్డితో వస్తుంది. అండ్ దీనికంటే బెటర్ అండ్ మంచి ప్రోడక్ట్ని నేను మళ్ళీ నీకు తర్వాత చెప్తాను. Next Hero Xtreme one sixty, దీంట్లో టూ వి ఫోర్ వి రెండు మోడల్స్ అయితే ఉంటాయి. బట్ ఇక్కడ టూ వీని కన్సిడర్ చేయండి, ఫోర్ వీని లైట్ తీసుకోండి. తీసుకురావడమే హెవీ ఎక్స్ షోరూమ్ ప్రైస్తో తెచ్చారు. ఇది వాల్యూ ఫర్ మనీ వెహికల్ అని నాకు అనిపించలేదు. అండ్ నేనైతే మాత్రం హీరో ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ ఆ టూ వీని కూడా అంత గట్టిగా సజెస్ట్ చేయలేనేమో, ఎందుకంటే ఇంతకంటే ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఇంకా బెటర్ అయితే ఉన్నాయి. అయితే నాకు ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ చాలా బాగా నచ్చింది, నాకు ఆ యొక్క డిజైన్ నచ్చింది, అలాంటి మోడల్ నేను రైడ్ చేయాలనుకుంటున్నానంటే నేను మీకు టూ వీ గట్టిగా సజెస్ట్ చేస్తాను. ఇది లక్ష ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో లభిస్తుంది, మీరు హ్యాపీగా కొనొచ్చు. అలాగే మనకి ఫోర్ వి వచ్చేసరికి లక్ష అరవై ఐదు వేల రూపాయలు ఎయిటీన్ పర్సెంట్ GST స్లాబ్లో. ఇది లైట్ తీసుకోండి, ఇది వాల్యూ ఫర్ మనీ అనిపించలేదు నాకైతే. నెక్స్ట్ హోండా కంపెనీ నుంచి రెండు వెహికల్స్ ఉన్నాయి. ఒకటి యూనికార్న్ వన్ సిక్స్టీ, రెండోది S P one sixty. So Unicorn one sixty ఒక లెజెండ్ అనమాట. ఇప్పటికి కూడా హోండా మనకి ఈ యొక్క ఫ్యామిలీ ఓరియంటెడ్, మీరు గమనించారా? అన్ని వెహికల్స్ని చూసి ఒకసారి యూనికార్న్ వచ్చి చూస్తే ఇది ఒక క్లాసిక్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ అని మనకు అర్థమైపోతుంది. ఇలాంటి మూడ్ సెట్ తోటి, ఇలాంటి ఒక డిజైన్ తోటి, ఇలాంటి ఒక సీట్ తోటి, ఇలాంటి ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ కంఫర్టబుల్ వెహికల్గా ఏ ఒక్క బ్రాండ్ నుంచి కూడా మనకి వెహికల్ అయితే లేదు. ఇది యూనిక్ అన్నమాట. సో ఖచ్చితంగా కూడా ప్రత్యేకమే. మీరు మీ ఫ్యామిలీ కోసం ఒక మంచి వెహికల్ని కనుక చూస్తున్నట్లయితే fuel efficient vehicle wise and daily commute చేస్తూ రిలాక్స్డ్గా వెళ్ళి రావాలి. నాకు ఆ స్పోర్టియర్ ఫీల్ ముఖ్యం కాదు, ఫ్యామిలీ కోసం అండ్ నా కోసం అండ్ నా కంఫర్ట్ కోసం, అలాగే సస్పెన్షన్, మైలేజ్ వీటన్నిటి కోసం, లో మెయింటెనెన్స్ కోసం ఒక వెహికల్ చూస్తున్నట్లయితే Unicorn one sixty one of the best vehicle. ఈ దివాళీకి హ్యాపీగా కొనుగోలు చేయండి. లక్ష ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తాను ఫ్యామిలీకి అండ్ డైలీ కమ్యూటర్స్కి. ఇక Honda S P one sixty same Honda Unicorn engine తోటే వస్తుంది. అండ్ దీంట్లో ఉండే ఫీచర్స్ నాకైతే అప్ టు the mark అనిపించలేదు. లక్ష నలభై ఐదు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్కి అయితే వస్తుంది. ఇదివరకు అయితే లక్ష యాభై ఐదు దాకా ఉండేది. సో దీంట్లో ఫ్రంట్లో వచ్చేసరికి థర్టీ ఎంఎం టెలిస్కోపిక్ ఫోర్క్లు ఇవ్వటం, eighty by hundred section tyre ఇవ్వటం, సో కొంచెం స్టిఫ్ సైడ్ మోనోషాక్ అనేది ట్యూన్ అయి ఉండటం, చాలా డీసెంట్ పర్ఫామ్ చేసే ఇంజన్ని, అది కూడా that unicorn engine ఇవ్వడం అనేది నన్ను కొంచెం డిసప్పాయింట్ చేసింది. ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఈ వెహికల్ని అయితే అవాయిడ్ చేయండి. సారీ గైస్, మంచి ఫ్లోలో ఉన్నప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను కదా, చిన్న సబ్స్క్రిప్షన్ అలర్ట్ అనమాట. సబ్స్క్రైబ్ చేయకపోతే నేను రాలేను మీ దాకా. సో లక్ష పదివేల మందిని తొందరలోనే రీచ్ అవబోతున్నాం. లక్ష ఏడు వేల మంది అంటే అసలు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే నేను మాటలో చెప్పలేను. Thank you very much. And వెళ్ళేటప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఒక్క రెండు వేల లైక్లు మీకు టార్గెట్ ఇస్తున్నాను, చూద్దాం ఎంతమంది కొడతారు. నెక్స్ట్ వన్ సిక్స్టీ సీసీలో ఫ్యామిలీ కోసం కానీ లేదంటే డైలీ కమ్యూట్ చేయడానికి కానీ కాకుండా మీ పర్సనల్ యూసేజ్ కోసం, సిటీ రైడ్స్ కోసం, మీ ఫన్ఫుల్ రైడ్స్ కోసం ఒక మంచి అరోమా క్యారెక్టర్ కలిగినటువంటి ఒక స్పోర్టియర్ డిజైన్ని కొనాలని చూస్తున్నట్లయితే Bajaj Pulsar N S one sixty one of the best choice. So మీరు ఈ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళైతే మీరు హ్యాపీగా వెళ్ళి, మీరు యంగ్ బ్లడ్ అయితే మీకు స్పోర్టియర్ ఫీలే కావాలంటే నేను ఈ వెహికల్ సజెస్ట్ చేస్తాను. ఇది లక్ష నలభై తొమ్మిది వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి లభిస్తుంది. సింగిల్ వేరియంటే ఉంటుంది. సో హ్యాపీగా వెళ్ళి కొనుక్కోండి. ఇది ఫ్యూ ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అప్డేట్ కూడా అయిపోయిందన్నమాట. ఈ వెహికల్లో మనకి సిల్వర్ వైట్ కలర్లో మనకు ఒక మోడల్ కనిపిస్తుంది. ఆ కలర్ నాకు చాలా బాగా ఇష్టం, one of the best vehicle. So నేను ఇందాక Bajaj Pulsar N one sixty U S D model వద్దని చెప్పాను. ఎందుకనంటే అక్కడ టూ వాల్వ్ ఇంజన్ అయితే ఉంటుంది, అది పర్ఫార్మెన్స్ కోసం తీసుకుంటాం, అది two valve engine. So that మనకి పవర్ అండ్ టార్క్ కూడా comparatively N one sixty sorry N S one sixty మనకి తగ్గుతుంది అనమాట. ఇక్కడ మనకి యూఎస్డి వస్తుంది అండ్ మంచి లుక్స్ అండ్ డిజైన్ వస్తుంది అండ్ ఫోర్ వాల్వ్ ఇంజన్ అయితే వస్తుంది అండ్ వెరీ పవర్ఫుల్, మంచి పవర్ అండ్ టార్క్ కూడా ఉంటుంది. కాబట్టి Bajaj Pulsar N S one sixty one of the best choice instead of Bajaj Pulsar N one sixty U S D model. Next one sixty సీసీలో రీసెంట్గా వచ్చినటువంటి K T M Duke one sixty C C vehicle రావటం రావటం లక్ష ఎనభై ఐదు వేల రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్కి తెచ్చారు. నాకు తెలుసు GST అనేది దీనికి ఒక లెంపకాయ వేస్తుందని. ఫైనల్లీ లక్ష డెబ్బై వేల రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్కి అయితే ఉంది. ప్రజెంట్ రెండు లక్షల ఐదు వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి ఇది మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. ఈ వెహికల్ నేను రైడ్ చేసినప్పుడు నాకు ఒక మిక్స్డ్ ఫీలింగ్ అయితే కలిగింది. దీని యొక్క క్యారెక్టర్, ఆ డిజైన్, ఆ బిల్డ్ క్వాలిటీ ఇవన్నీ చూసినప్పుడు అబ్బా సూపర్గా ఉన్నాయి కదరా అనిపించింది. బట్ పర్ఫార్మెన్స్ అయితే నాకు యావరేజ్గా అనిపించింది. అండ్ ఈ ప్రైస్ సెగ్మెంట్లో రెండు లక్షల ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో మనం గమనించినట్లయితే not value for money వెహికలే. But మీరు కనుక ఒక కంప్లీట్ ఒక కేటీఎం లాంటి ఒక క్యారెక్టర్ని అండ్ అగ్రెసివ్ ఆ డిజైన్ని, అలా లుక్స్ కంప్లీట్లీ డిఫరెంట్, ఆ ట్రెలిస్ ఫ్రేమ్ రోబస్ట్ ఉంటుంది అండ్ స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. సి నేనేం చెప్తున్నానంటే కేటీఎం వెహికల్స్ అంటే మీకు పిచ్ అయితే ఆ బిల్డ్ క్వాలిటీ వాటికి మీరు కనుక ఇంప్రెస్ అయి ఉంటే, సో పర్ఫార్మెన్స్ కాస్త అటు ఇటు అయినా కానీ రెండు లక్షల ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో దీన్ని కన్సిడర్ చేయొచ్చు. సో హ్యాపీగా వెళ్ళి కొనుక్కోండి. ఈ వెహికల్ అయితే ఒకసారి రైడ్ చేయండి, టెస్ట్ రైడ్ చేయండి. టెస్ట్ రైడ్ చేసిన తర్వాత మీ మూడ్ మార్చొచ్చు అండ్ మీరు అవసరం లేదా లైట్ తీసుకుందాం అని కూడా అనిపించవచ్చు. సో అలా అనిపిస్తుంది అనమాట. ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి, దగ్గరలో కేటీఎం షోరూమ్స్ ఉంటాయి. సి గైస్, ఇప్పుడు నేనే మీ ప్లేస్లో ఉంటే నేనేం కొంటాను వన్ సిక్స్టీ సీసీలు అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో నేనైతే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్కి బట్టి నాకు కాస్త స్పోర్టియర్గా కావాలి అండ్ నాకు ఫ్యామిలీ కోసం, నా ఫ్యామిలీ కూడా ఉంది, ఫ్యామిలీ కంఫర్ట్ కూడా ముఖ్యం. వాళ్ళని దించేసిన తర్వాత కూడా నాకు కాస్త స్పోర్టియర్ ఫీల్ కావాలంటే నేను T V S Apache R T R one sixty four V యూఎస్డీని అయితే తీసుకుంటాను. సో నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే రైడ్ చేసినప్పుడు బడ్జెట్లో బెస్ట్ ఫీచర్స్ తోటి, బెస్ట్ పర్ఫార్మెన్స్ తోటి అండ్ బెస్ట్ లుక్స్ తోటి అండ్ చాలా లైట్ వెయిట్గా నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఆ వెహికల్ అయితే నేను తీసుకుంటాను. That's my favourite vehicle and that's my personal also. అలాగే వన్ సిక్స్టీ సీసీలో నేను కంప్లీట్గా ఫ్యామిలీ కోసమే చూస్తున్నానంటే one of the best vehicle Honda Unicorn one sixteen అయితే తీసుకోండి. మరి టూ ఇన్ వన్గా ఉంది నా మైండ్, కొంచెం ఫ్యామిలీని కొంచెం నన్ను బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక వెహికల్ తీసుకోవాలి అండ్ నేను తీసుకున్నాను అనుకోండి ఫ్యామిలీ డిసప్పాయింట్ అవ్వకూడదు అని ఆలోచించే వాళ్ళ కోసం Pulsar N one sixty single seat dual channel A B S, దీన్ని అయితే నేను స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను. మీరు ఆ వెహికల్ మస్ట్ అండ్ షుడ్గా కన్సిడర్ చేయొచ్చు. హ్యాపీగా ఈ దివాళీకి అయితే హ్యాపీగా తీసేసుకోండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.